శుభోదయం. ఈరోజు ఆవకాయ కలుపుతానండి. మే నెలలో ఆవకాయ పెట్టుకుంటాం కదా, మరి అన్నీ రెడీ చేసుకున్నాను. మామిడికాయ తెచ్చారు, కట్ చేసుకుంటున్నాం. మామిడికాయ కడిగేసి శుభ్రం చేసుకునే విధానం, కాయలు కూడా చూపించాను, చెప్పాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు కొయ్యడం కూడా చెబుతున్నాను. ఎందుకంటారా, మరి సంవత్సరం అంతా నిలవ ఉండాలంటే దీన్ని ఎంతో శ్రద్ధగా చేసుకోవాలి. మనం ఎంతో ఖర్చుతో కూడిన పని ఇది. అలాంటప్పుడు దీన్ని జాగ్రత్తగా చేసుకుంటేనే కదా బాగుంటుంది. నా మాటలు మీకు సోదనిపించవచ్చేమో, ఇంట్లో వాళ్ళకి అలానే ఉంటుందండి, మీకు అలా ఉంటుందని నేను అనుకోవట్లేదు. చక్కగా ఇప్పుడు కాయలు తెచ్చిన తర్వాత, కడిగేసిన తర్వాత, తుడిచేసిన తర్వాత, ఆరిన తర్వాత ఇలా బద్దల కింద కోసేసాం కదా. ఈ కోసేసినవి ఇందులో పప్పు తీసేయాలి. ఇందులో ఇదిగో ఈ పప్పు తీసేసిన తర్వాత, అంటే నేను ఒక చేతితో పట్టుకుని వీడియో తీస్తున్నాను కదా, అందుకు ఇలా తీసేసాం కదా. అలా తీసేసిన తర్వాత ఒక క్షణం ఉంచాలి. కాయ కోసిన తర్వాత ఒక పావు గంట, ఒక అరగంట ఉంచామనుకోండి, ఆరిపోయి పప్పు బాగా వచ్చేస్తుంది, మనకి ఇబ్బంది ఏమీ పడం. తర్వాత ఆ పప్పు తీసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉంచామనుకో, ఇందులో ఇదిగో ఇలా చూసారా, ఇదిగో ఇలాగా తిలుక అనేది ఉంటుంది అన్నమాట. ఇది తిలుక అంటారు, పొపరు అంటారు. ఈ పొపరు కానీ ముక్కలో కానీ ఉండిపోయింది అనుకోండి, ఆవకాయ చచ్చిపడిపోద్ది, ముక్క మెత్తబడిపోద్ది. అందుకు ఇది జాగ్రత్తగా తీసేసుకోవాలి. చాలామంది ఇలా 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 ఇలాగా గోకుతారు, అంటే అలాగంటే పొట్టులాగా వచ్చేద్దని. అలాగైనా అక్కడక్కడ ఉండిపోతుంది. కాబట్టి ఒక నైజం దీన్ని ఒక్క తెలుసుకున్నామనుకోండి, మనం ఇలా తీయొచ్చు అని. ఇదిగో చూసారా, ఇలాగా ఒక పేపర్ లాగా జాగ్రత్తగా ఇలా అన్నామనుకోండి, అంతే, ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే పప్పు తీసిన తర్వాత ఒకసారి చెక్క కూడా ఆరింది కదా మనకి, అందుకు ఇదిగో ఎంత బాగా వచ్చేసింది కదా. చక్కగా ఇది ఈ ఎన్ని ముక్కలు తెగుతుందో చూసుకుని కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు కూడా మనం బాగా చిన్నవి కోసేయకూడదు, నిలవ ఆవకాయకి పెద్ద ముక్కే కొట్టుకోవాలి. అది మనం అయిపోతుంది ఓ నెల 2 నెలలు వాడుకుంటాం అన్నప్పుడు చిన్న ముక్క కొట్టుకోవాలి. పెద్ద ముక్క కొట్టుకుంటేనే నిలవ ఉంటుంది పచ్చడి. చిన్న ముక్కని కొట్టేమనుకోండి, పులకూరిపోయి నీరు వచ్చేసి గమ్మున పాడైపోద్ది ఆవకాయ. ఇందులో చాలా కిటుకులు ఉంటాయి. మీకే తెలుసా అని అనుకోవద్దు, ఎందుకంటే పూర్వం నుంచి తెలిసి చూసిన దాన్ని. మా వారు ఇదిగో బద్దలు కొడుతున్నారు చూడండి.